Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి ఏదైతే ఉందో దాని గురించి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయట్లేదు చాలామంది, మేము ఎంతో కష్టపడుతున్నాము, వీడియోలో రీచ్ వెళ్ళట్లేదు. సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వ్యూస్ చూసే తక్కువ వస్తున్నాయి, అందరికీ చేరట్లేదు, మీరు లైక్ చేయట్లేదు. వీలైతే వాట్సాప్ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే చూడండి, మనకు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలతో ఎంపీలతో మాట్లాడారు. బడ్జెట్ కేటాయింపు గురించి, అసెంబ్లీలో చర్చించాల్సిన దాని గురించి బ్యాంకర్ల సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఫిబ్రవరి కాకుండా మార్చి 3వ తేదీన అసెంబ్లీలో బడ్జెట్ ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఏదైతే మనకు తల్లికి వందనం సంబంధించినటువంటి పథకానికి ఉచిత బస్సుకు, అలాగే ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో దానికి, అలాగే మత్స్యకారులు ఎవరు వీటన్నిటి పథకాలన్నిటికీ ఈ సంవత్సరం 2025 మరల గడిచి 2026 మార్చ్ వచ్చే వరకు కూడా బడ్జెట్ కేటాయించడం జరిగింది. తర్వాత దీంట్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే తర్వాత చూసుకుంటారు. ప్రస్తుతానికి మాత్రం ఇన్ని కోట్లు విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే మార్చి 3వ తేదీన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెట్టినప్పుడు ప్రకటన చేయడం జరిగింది. ఇంకా ఏప్రిల్లో మనకు ఎలాగో ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి. తర్వాత మేలో మనకు సెలవులు వస్తాయి. మే తర్వాత జూన్లో మనకు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సెలవుల్లో ఉన్నామని సంబరపడిపోవడం కాదు. అమ్మఒడికి కావలసిన పత్రాలు, ఫొటోస్, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, క్యాస్ట్, ఇన్కము అన్ని సర్టిఫికెట్లు మనం సమర్పించాల్సి ఉంటుంది. జూన్లో వేస్తారు కనుక. సో బడ్జెట్ అనేది కేటాయిస్తారు, ఎన్ని వేల కోట్లు కేటాయిస్తారో చూడాలి. ఇంట్లో ఇద్దరు పిల్లలకి ఇస్తా అన్నారు. అయితే కొంచెం షాక్ ఏంటంటే కొంతమంది 2024-25 ఈ సంవత్సరానికి మధ్యదే ఇస్తా అన్నారు. అంతకు ముందుది ఇవ్వరు. రెండు విడతలు ఇస్తారంటే ఇవ్వరు, ఒకే విడత మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి 697 లక్షల మందిని తొలగించారంట. ఎందుకని అంటే వారు 2023-24 విద్యా సంవత్సరం సంబంధించిన వారు, అలాగే 2024-25 ఆ సంవత్సరం 100% శాతం తక్కువ ఉన్నవారు, స్కూల్ మిడిల్ డ్రాప్ అయిన వాళ్ళు, ఎవరైతే ఇలాంటి వాళ్ళు ఉంటారో వీళ్ళని తొలగించడం అయితే జరిగింది. ఈ మేలో అప్లికేషన్ తీసుకోవడం అయితే జరుగుద్ది. పిల్లలు ఇక్కడ నుంచి అయినా కంటిన్యూగా పంపిస్తే వారికి అటెండెన్స్ అనేది సంపూర్ణ స్థాయిలో అయితే సరిపోవడం అయితే జరుగుద్ది. ఇవాళ అప్డేటు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.